వేదాగ్ని పార్ట్ ఫిఫ్టీ టూ. వేగ్నిని తీసుకుని వేద్ వెళుతుంటే ద్రోణ, కృతిక ఇద్దరూ కాస్త ముందుగా నడుచుకుంటూ వెళ్తున్నారు. అలా వారు వెళ్ళేది వెనక వచ్చే వారిని చూసుకోకుండా చాలా ముందుకు వెళ్ళిపోయారు. వేదు ఇద్దరు ఒంటరిగా వెళితే దగ్గరగా ఉంటారని వేగ్ని ఎక్కువ నడవలేదని నిదానంగా వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోయాడు. ద్రోణ పచ్చని కొండ ప్రాంతాలలో తెల్లని మంచు చెట్ల నుంచి కారుతూ చెట్ల మొదట్లో తెల్లగా మంచు వింతగా తోస్తున్న ఆ ప్రదేశానికి మంచులో కాళ్ళు పెట్టుకుంటూ వెళ్ళలేక వెళ్తున్నారు. వేద్ రావటం లేదు అని ద్రోణ గుర్తించను లేదు. అక్కడ మంచులో వదిన నడవదు కదా అన్న ఆలోచన లేకుండానే ద్రోణ కృతిక లేడి పిల్లలా చెంగు చెంగున నడుస్తుంది కాబట్టి వదినను అన్న చూసుకుంటాడు అని కృతిక పరుగున వెళుతుంటే ఆమెను వెంబడించాడు. అలా కృతిక ఆగకుండా కొండ ప్రాంతానికి చేరింది. అక్కడ ఒక డేంజర్ బోర్డు ఉన్నది, కానీ అది మంచుతో కప్పబడి ఉన్నది. అందుకు ద్రోణ చూసుకోలేదు. ఆ కొండ ప్రాంతంలోకి డేంజర్ అన్న చోట కొండ చివరి అంచులా అని ఓ పెద్ద లోతైనది ఏమీ కాదు. అక్కడ ఆ భాగం మొన తేలి ఉండటం, మంచుతో కప్పబడి ఉండటం వల్ల అది కృతిక గుర్తించక కృతిక అందులో కాలు పెట్టటం, అలా తను ఒక ముప్పై అడుగుల లోతుగా కనిపిస్తున్న లోయలోకి ద్రోణ చూస్తుండగానే తను మంచు చెట్ల కొమ్మలను తగులుకుంటూ కిందకి వెళ్ళిపోవటం చూశాడు. ఆమె కింద పడటం తను పక్క నుంచి ఏటవాలుగా ఉన్న ప్రదేశం నుంచి లోయలోకి పరుగులు తీశాడు. అక్కడికి వెళ్ళి కృతికను చూసేవరకు అతనికి ఏం చేయాలో అర్థం కాలే. ఎందుకంటే ఆమె శరీరంపై ఒక లంగా తప్ప ఏమీ లేదు. బోర్లాగా పడి వీపు మీద నాలుగు అంగుళాల మందం ఏదో చీరుకుని బ్లౌజ్ కట్ చేయటం వల్ల బ్లౌజు లేదు, ఓనీ లేదు. బోర్లాగా పడుకొని ఉన్న ఆమె వీపు భాగం నుంచి రక్తం ఆగకుండా వస్తుంటే అసలు ఆమెని ఎలా పట్టుకోవాలో అని భయంగా ఉంది. ఆమె అసలే నిప్పుల కోడి, స్పృహలో లేదు కాబట్టి ఇప్పుడేమీ కాదు. స్పృహకు వచ్చాక అతనిని ఏమంటుందో అని భయం. ఏం చేయాలో తోచక ఆమె వీపు భాగం నుంచి రక్తం ఆగకుండా వస్తుంటే అక్కడ చెట్టు ఆకులను నలిపి ఆమె గాయం మీద పోశాడు. ఆ షర్ట్ తన షర్టు విప్పి ఆమెను వెనక నుంచి కూర్చునిబెట్టి షర్టు వెనక నుంచి వేశాడు. కానీ ఇప్పుడు గుండీలు ఎలా పెట్టాలి, భయంగా ఉంది. ఆమె ముందుకు తిప్పుకుందామన్నా అతను భయపడిపోతున్నాడు. ఆమె దేహాన్ని తాకకుండా షర్టు ఎలా వేయాలి, తరువాత ఆమె ఎలా తీసుకుంటుంది? ఆ భయానికి అతనికి అంత చలిలో కూడా చెమటలు పుడుతున్నాయి. ద్రోణ ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో ఆమెను తన ఎదురుగా తిప్పుకొని కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. కానీ అతని చేతులు ఆమె దేహంపై తగలకుండా తగలని కూడా చోట తగులుతుంటే పై ప్రాణాలు పైనే పోతున్నాయి. కృతిక కానీ స్పృహలో ఉంటే అతన్ని ఏమి చేసేదో ఊహించుకుంటేనే ద్రోణాకి భయంగా ఉంది. తను మేలుకున్నాక జరిగే పరిణామాలకి అంతకంటే భయంగా ఉంది. అతి కష్టం మీద గుండీలు పెట్టి కళ్ళు తెరిచి ఆమె చెంపలు తట్టాడు. కృతిక కష్టంగా దిమ్ముగా ఉండి కళ్ళు తెరిచింది. ఆమె పడే ముందు కొద్దిగా షాక్కు గురి అయింది. ఆ గాయం వీపు మీద చెట్టు కొమ్మకు కుచ్చుకుని బ్లౌజు తెంపేసి ఓని లాగేసి గుంజేసి ఆ పరిమ ఆ పరిణామంలో ఆమె అంత గాయానికి గురి అయింది. అది కష్టంగా కళ్ళు తెరుస్తుంటే కాస్త యాక్టివ్ మనిషి కదా, నేనేంటి ఇలా పడ్డాను అని లేవబోతే వీపు భాగం నొప్పికి అనిపించి ఏమైంది వీపుకి అనే కష్టంగా లేవాలని ప్రయత్నించింది. ఆమె వీపు నొప్పికి లేవలేకపోయింది. ద్రోణ బలంగా ఆమెను లేపి కూర్చోబెడితే ద్రోణ వంటిపై కండలు తిరిగిన దేహంపై ఒక బనియన్ కనపడుతుంటే అంత నొప్పిని భరిస్తూ కూడా ఏంటి కండలు చూపిస్తున్నావు, షోయింగ్ చేస్తున్నావా, షర్టు ఏం చేశావు అని అతని కండలు చూస్తూ గుటకలు మింగుతూ గట్టిగానే అడిగింది. ద్రోణాకి పై ప్రాణాలు పైనే పోతున్నాయి. నా ఒంటి మీద షర్టు లేకుండా ఉంటేనే ఇలా అంటుంది, నా షర్టు ఆమె ఒంటి మీద చూస్తే నన్ను ఏమంటుందో అని అతనికి ఒంటిపై చిరు చెమటలు పడుతున్నాయి. ద్రోణ మొహం అదోలా పెట్టి చెమటలు వస్తుంటే ఎందుకు మీకు అంతలా చెమటలు వస్తున్నాయి? కృతిక ద్రోణాకి కారుతున్న చెమటలు చూసి నోరు ఆగదు కదా, చల్లగానే ఉంది కదా అని అన్నది. ద్రోణ ఏమీ చెప్పకుండా మౌనంగా ఆమెను చూస్తుంటే కృతిక నేనేంది ఇక్కడ ఉన్నాను, మనం పైన కదా ఉన్నది అని అన్నది. ద్రోణ పైకి చూపించాడు. చెట్టు కొమ్మలకి ఓని బ్లౌజు వేలాడుతూ గాలికి ఊగుతుంటే కృతిక అవి నా తన ఒంటి మీదివే అని వెంటనే తనకేసి చూసుకుంది. ఒక్కసారిగా కేక పెట్టింది. ద్రోణ పెద్ద పెద్ద క్రిమినల్స్ని సునాయాసనంగా చంపేసి కొంచెం కూడా భయపడకుండా ఏనాడు ఒక చెమట చుక్క అతనికి రాకుండా ఉన్న మనిషికి కృతిక పట్టిస్తున్న చెమటలు అతనికి అతనే నేను అసలు ఇలా అయిపోతున్నానేంటి అని తనకు తానే ఎంత సర్దుకున్నా కానీ ఆమె ముందు అతనికి మాటలు పేలడం లేదు. ఈ ఆ కేకలకి అసలే చెమటలతో ఉన్నవాడు కాస్త భయపడ్డట్టే కూలబడ్డాడు. కృతిక అంత నొప్పితో దిగ్గున లేచి నిల్చుని గాలికి ఊగుతున్న ఓనిని తన ఒంటిపై షర్టును చూసుకొని తన లోపల ఏమీ లేదు అన్న ఆలోచన రాగానే నీ షర్టు నా ఒంటిపై ఎలా వచ్చింది అని అతని కండలపై గట్టిగా గుద్దుతుంది. కృతిక ఎంత కొట్టినా ద్రోణాకి చీమ కుట్టినట్టు కూడా ఉండదు. కానీ ఆమె పెట్టే కేకలకు ఆమె అరిసే అరుపులకే భయపడిపోతున్నాడు. అంత దెబ్బ తగిలి అంత ఆరాట పడిపోతున్న ఆమెను రెండు చేతులతో పట్టుకొని, ఇది మరీ బాగుంది కృతికా మేడం గారు, మీరు కింద పడి నన్నంటే నేనేం చెయ్యను, ఏదో పాపం ఆడపిల్ల అని నేను సహాయం చేయటం తప్పుగా అయినదే అని దీర్ఘం తీశాడు.
కృతిక అక్కడి నుంచి నేనెందుకు పడతా, మీరే నెట్టేసి ఉంటారు అనగానే పాపం ద్రోణ చిన్న చిన్న కళ్ళను పెద్ద పెద్దగా చేసి కృతిక కేసి చూస్తున్నాడు. నేనెందుకు నెట్టేస్తా ఈమెని, ఈమె పిచ్చిగాని అని మనసులో అనుకొని, అదేంటి కృతికా మేడం గారు, మీరు ఒకసారి పడే ముందు ఆలోచించుకోండి, మీరు చాలా షార్ప్ మెంటాలిటీ కలవారు కదా అని అన్నాడు. కృతికకి అక్కడ కాలు స్లిప్ అయినట్టు అర్థమైంది. కానీ షర్టు వేశాడు, అది ఎలా వెలదీయాలి, అది కోపం. కానీ అతను షర్టు వేసి మంచి పని చేశాడు అనుకోవాలా, అతను వేశాడు అనుకోవాలా, ఆమెకి ఏమీ అర్థం కాక పిచ్చి పిచ్చిగా అరుస్తుంది. అదన్నమాట కృతిక బాధ. అతను అంతా చూశాడు, షర్టు వేశాడు. ఆ బాధని ఆ కోపాన్ని ఎలా వెళ్ళగక్కాలో తెలియక నువ్వే నెట్టేశావు అని గట్టిగా కేకలు వేస్తుంది. ద్రోణ, మీరు కాస్త కూల్ అవ్వండి మేడం గారు అని ఆమె రెండు చేతులు గట్టిగా పట్టుకుంటే కృతిక ద్రోణ మీద అరుస్తూ కొడుతూ కొద్ది గొప్ప అతని మీద వాలినట్టే కృతిక ఉన్నది. మోకాళ్లపై కృతిక తనను తాను ఒకసారి చూసుకుంది. షర్టు కృతికకి ఇద్దరు పట్టే అంత ఉంది. ద్రోణ బాడీలో కనీసం సగం కూడా కృతిక ఉండదు. అందువల్ల ఆమె మెడ భాగం నుంచి లోతుగా కనిపిస్తుంటే ద్రోణ పాపం షర్టు వేసినప్పుడు ఏమీ చూడలేదు, కానీ ఎంత చూడొద్దు అన్నా కానీ ఇప్పుడు చూపిస్తుంది. ద్రోణ ఫస్ట్ టైం ఒక అమ్మాయిని అలా చూడటం, గొంతులో గుటకలు గుటక కిందికి పోవటం లేదు, పైకి రావటం లేదు. ఆ బాధ ఏంటో అతనికి అర్థం కావటం లేదు. ద్రోణ ఫేస్ని అతను పడుతున్న చెమటలను చూసి కృతిక గబగబా ద్రోణాన్ని వదిలి ఆమె రెండు చేతులతో మెడ దగ్గర గట్టిగా పట్టుకుంది. ఆమెకు అంత గాయం కూడా అక్కడ నొప్పి తెలియ తెలియని ఆమెకు ఏమవుతుందో ఆమెకే తెలియని విచిత్రంగా ఉంది. అతను చూడని చూడ చూశాడని నా పరిస్థితి ఇది అని అతన్ని ఫేస్ చేయలేక తిడుతుంది, కొడుతుంది, బాధపడుతుంది. అసలు ఏం చేస్తుందో ఏం చెప్పాలో ఆమెదే ఆమెకు తెలియటం లేదు. ద్రోణ మాత్రం గండం గడిచినట్టేలే అనుకున్నాడు. ఎందుకంటే ఇక అంతకంటే ఆమె ఏమీ చేయలేదు అని అతనికి కూడా అనిపించింది. అక్కడ అతను మాత్రం కావాలని చేసింది ఏమీ లేదు. ద్రోణ పైకి లేచి ఇక వెళదామా అన్నాడు. కృతిక ద్రోణ మెల్లిగా అడుగులో అడుగు. ద్రోణ కనీసం తలను వెనకకు కూడా తిప్పకుండా మెల్లిగా వస్తుంటే కృతిక కూడా అతను అడుగులో అడుగు వేస్తూ మెల్లిగా వెళుతూ అతని వీపు భాగం చూస్తూ గుటకలు మింగుతూ మళ్ళీ తనలో ఉన్న గడుసుది బయటికి వచ్చింది. రోడ్డంతా ఇలానే వస్తారా అని అన్నది. ద్రోణ వెనుకకు తిరగకుండానే నా షర్టు నాకు ఇచ్చేయండి మరి, వేసుకుని వస్తా అని వ్యంగ్యంగా అనగానే గుండెల దగ్గర గట్టిగా పట్టుకున్న షర్టును వదిలి కృతిక ద్రోణ వీపు మీద రెండు వేసింది. నేను షర్టు లేకుండా నడుస్తుంటే మీకు అంత బాధగా ఉంది కదా, మరి నా షర్ట్ ఇస్తావా అని ద్రోణ అడిగాడు. కృతిక షర్టుని గట్టిగా పట్టుకుని మౌనంగా నడుస్తుంది.
పాపం పిచ్చి పిల్ల, తనేదో చూశాడు అని సిగ్గుపడవలసింది పోయి ఆమె ఏం చేస్తుందో ఆమెకే తెలియకుండా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది. అది కృతిక పరిస్థితి. ద్రోణ మనసులో, మేడం గారికి సిగ్గు అనే పదార్థం భగవంతుడు పెట్టలేదా? వచ్చిన కొత్తలో బెదురు బెదురుగా చూసిన ఆమెను ఇప్పుడు గుర్తు చేసుకుని అయితే భయపడుతుంది, లేదా కరిచేస్తుంది, అరిచేస్తుంది. కానీ సిగ్గుపడటం మాత్రం ఏ ఒక్కరోజు చూడలేదు ద్రోణ. భగవంతుడు పాపం ఈ అమ్మాయికి ఆ పదార్థం అనేది పెట్టడం మర్చిపోయాడు ఏమోలే, ఎవడు కట్టుకుంటాడో గాని వాడు బలి అనుకున్నాడు. అలా మెల్లిగా నడుచుకుంటూ కాటేజీకి వస్తుంటే వేదు ద్రోణ వాళ్ళు ఇంకా రాలేదేంటి అని వేగ్ని వేద్ ఇద్దరు అక్కడ పార్కులో కూర్చొని చూస్తున్నారు. ద్రోణ బాడీ బిల్డర్ కదా, కండలు తిరిగిన దేహంతో నడుస్తూ వస్తుంటే ఆ క్షణం బాహుబలి నడుస్తున్నట్టే అనిపించింది. వెనక ఎలక పిల్లలా కృతిక ద్రోణ బాడీ నుంచి వీళ్ళకి కనపడలేదు. వేగ్ని ద్రోణ ఒక్కడే వస్తున్నాడు, పాప ఏది అని ఆమె మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూసిన వేద్ కింద కాళ్ళు చూపించాడు. మన ఎలక పిల్ల ద్రోణ ముందు ఉంటే ఏమీ కనిపించదు అని అర్థం. ఆ ఎలక పిల్ల కేవలం ద్రోణ పక్కనే ఎలక పిల్ల. చక్కని హైటు, చక్కని రంగు, చూడటానికి అమాయకంగా కనిపిస్తుంది. కానీ గడుసు గడుగ్గాయి. మొదట బెదురుగొడ్డులా అనిపిస్తుంది, తర్వాత రాణి రుద్రమదేవిలా కనిపిస్తుంది. కొత్త వారి దగ్గర ఆమె నైజం బెదురు, అలా పాత వారి దగ్గర పెద్ద రౌడీలా ఫీల్ అవుతుంది. ఇదన్నమాట కృతిక బయోడేటా. వేదు వేగ్ని ద్రోణాకి షర్టు లేక పాపం వెనక నడుస్తూ ఏంటో అని వారి కేసే చూస్తున్నారు. ఇద్దరిని చూస్తూ అక్కడికి వచ్చి అక్కడ జరిగింది చెప్తుంటే కృతిక గుండెల దగ్గర షర్ట్ గట్టిగా పట్టుకొని అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకుండా గబాగబా తన రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి లంగా ఓని వేసుకుని వచ్చింది. ద్రోణ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు అక్కడ డాక్టర్ ప్రత్యక్షమయ్యాడు. కృతిక నాకేం కాదు అని ఎంత చెప్పినా వినకుండా తనని వంట కూడా చేస్తా అంటే చేయనీయకుండా వేగ్ని బలవంతంగా అక్కడ కూర్చోబెట్టి డాక్టర్కి కాల్ చేసి వచ్చాక ఆమెకు ట్రీట్మెంట్ చేపించారు. ఈ ఒక్క పూటకి బయట తెప్పించుకుంటే ఏం కాదులే అని వేగ్ని కృతికని కోపం చేసింది. కృతిక ఏమీ చెయ్యలేక డాక్టర్ చేసిన రెండు ఇంజక్షన్లు, నొప్పి పుడుతుంటే ఇచ్చిన ట్యాబ్లెట్లు తీసుకొని గాయానికి ఆయింట్మెంట్ తీసుకొని వచ్చి నా ఫుడ్ తినేసి బజ్జుంది. కృతికకి ఏదో చల్లగా అనిపిస్తుంటే నాలుగు గంటల ప్రాంతాన మేలుకున్న సమయంలో తన పక్కన వేగ్ని కనిపించింది. వేగ్ని వెనక బ్లౌజ్ పై నుంచి ఆమె గాయానికి మందు రాస్తుంది. కృతిక ఉలిక్కిపాటుగా లేచి, అక్క నువ్వేంటి ఇక్కడ, అదేంటి నాకు మందు రాస్తున్నావు అని అరిచినంత పని చేసింది.
వేగ్ని మామూలుగానే అందరినీ మంచిగా చూసుకునే ఒక గుణవంతురాలు. అటువంటిది కృతిక ఆమెను చిన్నపిల్ల అయినా కానీ తల్లి కంటే ఎక్కువ చూసుకుంటుంది. అలాంటి పిల్లకు ఈపు బాగాన మందు రాసుకోవటం ఇబ్బంది అని ఆ మాత్రం కూడా తెలియనిది కాదు కదా వేగ్ని. అందుకే ఆమె ఎలాగూ రాసుకోదు, తర్వాత మా త్వరగా మానాలి అనేసి మందు రాస్తుంది. ఆ క్షణం కృతికకు ఆమె నా అనుకుంది వాళ్ళ నుంచి ప్రేమని ఆశించినా ఆశించకపోయినా కానీ వారి నుంచి కూడా ప్రేమను అందుకున్న క్షణం ఆమె నిజంగా నేను ఇంత అదృష్టవంతురాలిని ఏంటి అని ఆమెకి అనిపించి లేచి మీకు కాఫీ పెట్టుకొస్తా అని జింక పిల్లల మళ్ళీ పనులు మొదలు పెట్టడం స్టార్ట్ చేసింది. అందరూ కృతిక రూమ్కి వస్తే స్ట్రాంగ్గా కాఫీ అందరికీ చేతికి ఇచ్చింది. అందరూ కృతిక ఇచ్చిన కాఫీ ఆస్వాదిస్తూ అక్కడ క్లైమేట్ కూడా ఆస్వాదిస్తున్నారు. అలా కృతిక చక్కగా వంట చేస్తే నైట్ అందరూ డిన్నర్ చేసి ప్రశాంతంగా ఎవరి గదుల్లో వాళ్ళు పడుకున్నారు. చల్లని మంచులో వెచ్చగా వేదు గుండెలపై పడుకున్న వేగ్ని లోపల బేబీ రన్నింగ్ రేస్ పెట్టినట్టుగా అనిపించింది. వేద్ చేతులు ఆమె పొట్ట మీద పెట్టుకుని ఆ స్పర్శని ఇద్దరూ ఆస్వాదిస్తున్నారు. వేద్ బేబీ కదలికలను అతని పెదవులపై చిరునవ్వు అతని పెదవులపై చిరునవ్వు చూసిన వేగ్ని మనసు ఆనందించి ప్రశాంతత చేకూరుకుంది. బేబీని వద్దంటాడేమో, తమ మధ్య బిడ్డ బేబీ వద్దన్నాడు కనుక చాలా భయపడింది. అలాంటి వేద్ ఈరోజు బేబీని చూసుకునే విధానంతో తన మనసు ప్రశాంతంగా ఉంది. ఆమె విషయంలో కూడా చాలా మార్పు గమనిస్తూనే ఉంది. అతనిని ఎంతో ప్రేమతో ఎంతో అపురూపంగా చూసుకుంటున్న వేదుని చూస్తుంటే వేగ్ని అసలు ఈ జన్మకి నాకు ఇంతకంటే ఏమి కావాలి, ఇంతటి ప్రేమను ఇస్తున్న వేదుని చూస్తుంటే మెడలో తాళి అంత అవసరమా అనిపించింది ఆమె మనసుకు. ఒక్కరోజు కూడా అతను తాళి కట్టలేదు అన్న ఆలోచన రాలేదు. ఎందుకంటే ఆమెకు తెలుసు వారిద్దరూ ఎంత విడదీయలేని బంధము. మెడలో తాళి కట్టేది ఎందుకంటే కష్టమైన నిష్ఠూరమైన ఆ బంధానికి కట్టుబడి ఉండమని. కానీ ఇక్కడ వారికి తాళి బంధము కంటే ప్రేమ బంధంతో పెనవేసుకున్న వారి హృదయాలు ఇక అవి విడదీయటము మానవతరమైతే కాదు. అంతటి ప్రేమ ఒకరంటే ఒకరికి. అలా ఇద్దరు బేబీని ఫీల్ అవుతూ నిద్రలోకి జారుకున్నారు. కృతిక పడుకుంది. కానీ తనకి ఉదయం నుంచి జరిగిన సంఘటన గుర్తొస్తుంది. తన ఒంటి మీద ఏదీ లేకుండా అతను షర్టు ఎలా వేశాడు, ఆ గుండీలు ఎలా పెట్టాడు, ఆ విషయం గుర్తుకు రాగానే అతని చేతి స్పర్శ ఇప్పుడు ఆమెలో చేరింది అన్నట్టుగా గుండె అలజడికి లోనవుతుంది. అలా ఎలా వేశాడు షర్టు, అని ఒకసారి అనిపిస్తుంది. మరి వేయకుండా అందరికీ కనిపించేలా అలానే ఉంచుతారా అనే పిచ్చి మొద్దు అని తన అంతరాత్మ ఆమెకు చెప్పినట్టు అనిపిస్తుంది. వేశాడే అనుకో, అతని చేతులు ఎక్కడెక్కడ తాకుతాయో ఆమెకు తెలుసు. అంటే అతని కళ్ళతో చూశాడా, చూసి చేతులు తగిలాయా అనే ఒక ఊహ రాగానే ఆమె ఒళ్ళు జల్లున అంటుంది. కృతికకి అప్పుడు స్పృహ లేదు, ద్రోణ చూడలేదు, చేతి స్పర్శ లేదు. కానీ చూశాడు, చేతి స్పర్శ ఏంటో అని ఇప్పుడు అనుకోగానే ఆమె నిలువెల్లా వణికిపోతుంది. తన మనసుకి అప్పుడు వేద్ అన్న మాట గుర్తుకు వచ్చింది. పాప నీకు పెళ్ళీడు వచ్చింది, చెయ్యాలి అని కృతిక అని. కృతిక ఇంతకుముందు భార్యాభర్తలు సంతోషంగా ఉండాలి అని వారిద్దరి మధ్య ఏదైనా చేసేదేమో కానీ ఆమె మనసు అలజడి, అదేదో కావాలి, నాకు వయసు వచ్చింది అన్న ఆలోచన ఏ రోజు కలగలేదు. ఈ క్షణం ఆమెకు అలా అలజడి కలుగుతుంది. మెల్లిగా మనసు ద్రోణ మీదికి మళ్ళింది. ఆమె ఊహలకు రెక్కలు తొడుగుతున్నాయి. అతనిని మైమరుపుగా తలుచుకుంటుంది. అతని స్పర్శ ఉన్నట్టే ఫీల్ అవుతుంది. ఆమె తనువు పులకించి ద్రోణ ఊహలతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అలా చిలిపిగా ఊహించుకున్న కృతికకి ఒక్కసారిగా ఉదయం అతను టిఫిన్ చేసిన సీను గుర్తొచ్చింది. ఇరవై పూరీలు కూడా అవలీలగా తిన్నాడు. రెండు పూరీలు తినే నేను వామ్మో వద్దు నాకు అని ఆ ఊహలను పక్కన పెట్టి ప్రశాంతంగా పడుకోవాలని ద్రోణ ఊహలను తప్పించుకోవటానికి తన ప్రయత్నం తాను చేస్తుంది. అలా కృతిక నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇంకా కాస్త లైక్ పవర్ పెరిగితే ఇంకొక ఎపిసోడ్ ఇవ్వటానికి ట్రై చేస్తున్నా. డిమాండ్ కాదు, మోటివేషన్ కోసం మాత్రమే.